గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ఫోన్ ట్యాపింగ్ వెనుక సూత్రధారులను కనిపెట్టే పనిలో ప్రస్తుతం పోలీసు యంత్రాంగం ఉంది. ఇప్పటికే ప్రణీత్ రావును అరెస్ట్ చేశారు. వారం రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు. ఈ కస్టడీలో కొన్ని కీలకమైనటువంటి సమాచారాన్ని పోలీసు యంత్రాంగం సేకరించింది. ఈ ఇన్ఫర్మేషన్తోనే ఇద్దరు పోలీసు అధికారుల్ని, అడిషనల్ ఎస్పీలుగా ఉన్నటువంటి భుజంగరావు, తిరుపతిను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని మళ్ళీ కస్టడీలోకి తీసుకుని మరింత లోతైన విచారణ చేసేందుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. యాక్చువల్గా ఎస్ఐబి మాజీ చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో అతని ఆదేశాల ప్రకారమే ప్రణీత్ రావు కొన్ని బృందాలను ఏర్పాటు చేసుకుని, ఆయన కొన్ని సర్వర్స్ని ఏర్పాటు చేసుకుని, మనకు తెలుసు ఐ న్యూస్లో ఒక సర్వర్ ఏర్పాటు చేసుకుని, తర్వాత మరికొన్ని ప్రదేశాల్లో ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో కూడా సర్వర్స్ ఏర్పాటు చేసుకుని, రాష్ట్ర వ్యాప్తంగా అట్లా కొన్ని సర్వర్స్ 3-4 ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకుల ఆదేశాలతో వీళ్ళందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రతిపక్ష నాయకుల మీద కావచ్చు, తర్వాత వ్యాపారస్తుల మీద కావచ్చు, సినిమా హీరోయిన్లకు సంబంధించి కావచ్చు, ఇలా చాలామంది ఫోన్లు ట్యాప్ అయినట్టుగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి దర్యాప్తులో ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఎవరి ఆదేశాలతో చేశారు, ప్రస్తుతం దీన్ని కూపీ లాగుతున్నారు పోలీసు యంత్రాంగం. ప్రత్యేక దర్యాప్తు బృందం ఏదైతే ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్ చేసిందో కొన్ని కీలకమైనటువంటి సమాచారం వస్తుంది. అయితే ఆ సమాచారాన్ని రూఢీ చేసుకునేందుకు, ఆ సమాచారాన్ని పకడ్బందీగా నిర్దిష్టమైనటువంటి సమాచారం వాస్తవాలతో రాబట్టేందుకు, టెక్నికల్ ఎవిడెన్స్తో రాబట్టేందుకు ప్రస్తుతం ప్రత్యేక దర్యాప్తు బృందం సమాచారాన్ని సేకరించే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మనకు లేటెస్ట్గా అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక మాజీ ఎంపీ, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ ఎంపీ అలాగే మాజీ మంత్రి, వీళ్ళకి సంబంధించి నోటీసులు ఇవ్వబోతున్నారు. ప్రణీతరావుని, భుజంగరావుని, ఆ తర్వాత తిరుపతిని ప్రశ్నించిన క్రమంలో వీళ్ల పేర్లు ప్రధానంగా బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మాజీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఎస్ఐబికి సంబంధించి టి ప్రభాకర్ రావు, ఆయన అమెరికాలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన చీఫ్గా వీళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల, ఆయన చెప్పటం వల్లే ఈయన ఈ రకమైనటువంటి వ్యవహారం మొత్తం నడిపినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన అమెరికాలో ఉన్న నేపథ్యంలో ఆయనకి నోటీసులు పంపే ప్రయత్నం చేశారు. ఆయన ఇక్కడ లేని నేపథ్యంలో మెయిల్ ద్వారా నోటీసులు ప్రస్తుతానికి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఆయన నుంచి ఇంకా ఎలాంటి రిప్లై లేదు. ఆయన గనక హైదరాబాద్ తీసుకొచ్చి ప్రశ్నిస్తే గనక దీని వెనకాల ఉన్నటువంటి అసలు సూత్రధారులను కూడా పట్టుకునే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికైతే మనకి తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే వీళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకుని కొంతవరకు ప్రశ్నించారు. మరికొన్ని రోజుల పాటు కస్టడీకి తీసుకుని, ఎందుకంటే వీళ్ళ ముగ్గురిని కలిపి అయితే విచారించిన పరిస్థితి లేదు. ఎందుకంటే నిన్నగాక మొన్నే వీళ్ళని అరెస్ట్ చేశారు. ఎవరు? భుజంగరావుని అలాగే తిరుపతిని వీళ్ళని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ప్రణీత్ రావుని 7 రోజుల పాటు విచారించారు. సో ముగ్గురిని కలిపి విచారిస్తే మరికొన్ని కీలకమైన విషయాలు బయటకు వస్తాయి. దాంతోపాటు మాజీ ఎంపీ, నేను ఇంతకుముందు ఏదైతే చెప్పానో, తర్వాత మాజీ మంత్రి, వీళ్లకు సంబంధించి లేటెస్ట్గా ఇవాళ రేపు నోటీసులు ఇస్తున్నారు. వాళ్ళని కూడా పిలిచి విచారిస్తే, తర్వాత ప్రభాకర్ రావు ఎవరైతే మాజీ చీఫ్ ఉన్నారో ఎస్ఐబికి సంబంధించి ఆయన్ను కూడా హైదరాబాద్కు పిలిపించి కనుక విచారిస్తే దీని వెనకాల ఉన్నటువంటి అసలు సూత్రధారులు మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక యువరాజు, గత ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించినటువంటి ఆ యువరాజు అనగానే మీకు పేరు కూడా చెప్పాల్సిన పని లేదు, ఈ పాటికే మీకు స్ట్రైక్ అయి ఉంటుంది. ఆ యువరాజుకు సంబంధించి కూడా నోటీసులు వెళతాయి ఆయన ఆదేశాలతోనే. యాక్చువల్గా టి ప్రభాకర్ రావు ఎవరైతే చీఫ్గా ఉన్నాడో ఆయన ఆదేశాలతో ఆయనే సూత్రధారి అనుకుంటే ఆ సూత్రధారిని ఒకవేళ ప్రశ్నిస్తే కనుక ఆయన ఎవరు ఆదేశాలతో చేశారు? ఎందుకంటే గత ప్రభుత్వంలో కీలకంగా ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిచినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేశారని సమాచారం వస్తుంది. అలాగే వ్యాపారస్తుల ఫోన్లు ట్యాప్ చేసినట్టుగా తెలుస్తుంది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసినట్టుగా తెలుస్తుంది. కీలకమైనటువంటి అధికారుల ఫోన్లు ట్యాప్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇలా వందల కొద్ది ఫోన్లు ట్యాప్కి గురయ్యాయి. వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా రాబట్టుకుని దానికి అనుగుణంగా వీళ్ళు ఈ వ్యవహారం మొత్తం నడిపినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులకు సంబంధించి ప్రస్తుతం మునుగోడు ఉప ఎన్నికకి సంబంధించి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పేరు ముందుకు వస్తుంది. ఎందుకంటే మునుగోడు ఉప ఎన్నికకు సంబంధించి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల డబ్బులు ఎవరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఎటువైపు నుంచి వస్తున్నాయి, హవాలా మార్గం ద్వారా ఏమన్నా డబ్బులు బయటకు పోతున్నాయా, ఇట్లా ప్రతిపక్షాలకు సంబంధించి ఎన్నికలను బేస్ చేసుకుని వాళ్ళ డబ్బును కట్టడి చేసేందుకు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఓ పనికొచ్చి అట్లా వాళ్ళ ఆదేశాలతో దీన్ని నడిపినట్టుగా తెలుస్తుంది. ప్రతిపక్షాలని కట్టడి చేయటం ఒకటి, తర్వాత అధికారులు కొంతమంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ నాయకులకు ఎవరన్నా సహకరిస్తున్నారా, వాళ్ళతో అసలు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అట్లా ఎన్నికలను బేస్ చేసుకొని కూడా ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రభాకర్ రావు రావాలా, దాంతోపాటు ఇప్పుడు ఎంపీ మాజీ మంత్రి వీళ్ళని కూడా నోటీసులు ఇచ్చి పిలవాలా, మళ్ళీ వీళ్ళని విచారణకి కస్టడీకి తీసుకుని ప్రశ్నిస్తే కనుక అసలు భాగవతం మొత్తం బయట పెట్టేందుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్నటువంటి ఇప్పటి వరకు సమాచారం ప్రకారం సర్వర్స్ ఏర్పాటు చేసుకుని గత కొన్ని నెలలుగా ఈ వ్యవహారం నడిపినట్టుగా తెలుస్తుంది. మనకు తెలుసు, ఐ న్యూస్లో ఒక సర్వర్ పెట్టుకున్నారు. ఇప్పటికే శ్రవణ్ కుమార్ మీద కేసు నమోదు చేశారు. ఆయనకు సంబంధించి ఆయన ఇంట్లో కావచ్చు, ఆఫీసులో కావచ్చు తనిఖీలు చేశాక కొన్ని కీలకమైన ఆధారాలను కూడా సేకరించినట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు వరంగల్ ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులు ఈ ఐన్యూస్ సర్వర్ దగ్గరికి, ఈ ఐన్యూస్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇంటికి తరచూ వస్తూ పోతున్నట్టుగా కొన్ని ఆధారాలను కూడా సేకరించారు. సో దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గత నాయకుల ఫోన్లు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఎవరు కీ రోల్ పోషించారు, ఎవరు ఏ ప్రయోజనాలను ఆశించి ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారు, అన్ని వివరాలు కూడా పూర్తిగా ఎవిడెన్స్తో బయటపెట్టే ప్రయత్నం ప్రస్తుతం జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికిప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ 1-2 రోజుల్లోనే మాజీ ఎంపీకి మాజీ మంత్రికి నోటీసులు ఇస్తారు. ఆ తర్వాత ప్రభాకర్ రావును కూడా పిలుస్తారు, కస్టడీలోకి తీసుకుని లోతుగా విచారిస్తారు. అన్ని బలమైన ఆధారాలు పెట్టుకుని అప్పుడు ఆ కీలక వ్యక్తి ఆదేశాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తేనే ప్రభాకర్ రావు కావచ్చు, ఈ మంత్రులు మాజీ మంత్రులు వీళ్ళందరూ చేశారు. సో ఆ కీలక నాయకుడిని పట్టుకోవాలంటే కనుక ఇప్పుడు ఈ విచారణ చాలా కీలకంగా చెప్తున్నారు. సో దీన్ని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి బలమైన ఆధారాలు పెట్టుకుని అప్పుడు ఆ యువరాజు కూడా నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నట్టుగా మనకి ఇప్పటి వరకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి తెలుస్తోంది. చూద్దాం ఇక తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీళ్ళు ఎంత త్వరగా ఈ కస్టడీలోకి తీసుకొని ఆధారాలు రాబడతారు, దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ విచారణ ఏ రకంగా ముందుకు పోతుంది, ఇవన్నీ చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ దీని పరిణామాలు ఎట్లా ఉంటాయనేది కూడా చూద్దాం. Thank you very much.